ఈ ఛానల్లో వీడియోస్ చూసిన తరువాత మీరు జీవితంలో ఎక్కడ మోసపోరు. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంటి దగ్గర నుంచే లక్షలు సంపాదించుకోవచ్చు, కానీ అంత సింపుల్ కాదు. యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించవచ్చు మరియు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా డబ్బులు సంపాదించవచ్చు. సోషల్ మీడియాలో ఎక్కువగా ఫాలోవర్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్లో కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఆన్లైన్లో ఇంటి దగ్గర నుంచే జాబ్స్ చేసి కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ చాలా రోజులు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం చాలామంది జాబ్స్ ఇప్పిస్తామని డబ్బులు తీసుకొని మోసం చేస్తున్నారు. చాలామంది జాబ్స్ కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. దీనినే అదనుగా చేసుకొని ఇంటి దగ్గర నుంచే జాబ్స్ చేసుకోవచ్చు అని మాయ మాటలు చెప్పి డబ్బులు తీసుకుంటున్నారు. చివరికి జాబ్స్ ఇవ్వకుండా మోసం చేస్తున్నారు. ఆన్లైన్లో ఎంత సింపుల్గా డబ్బులు సంపాదించవచ్చో అంతే సింపుల్గా ఆన్లైన్లో డబ్బులు మోసం పోయే అవకాశం కూడా ఉంటుంది. మనమే జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బులు కట్టకండి, మోసపోకండి. ఆన్లైన్లో ఎన్నో ఫేక్ యాప్స్ ఉంటాయి, వాటిని డౌన్లోడ్ చేసుకోకండి. ఆన్లైన్లో డబ్బులు సంపాదించాలని ఫేక్ యాప్స్లలో ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఇలాంటి వీడియోస్ ఈ ఛానల్లో రోజు వస్తూ ఉంటాయి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.